సింగారమ్మ తల్లి అరవై తొమ్మిదవ మహోత్సవ వేడుకలు. సింగారమ్మ తల్లి జాతర చాలా భారీ ఎత్తున జరుగుతుంది ప్రతి సంవత్సరం. కొత్త అమావాస్యకి ముందు వచ్చే పౌర్ణమికి నాలుగు రోజుల ముందు మొదలవుతుంది ఈ జాతర. నిత్యం తలుపులమ్మలోవ బాపనం తల్లి గుడి, పోచమ్మ తల్లి గుడి, నిడదవోలు సత్యం తల్లి గుడి. ఆ గుడికి ఎలా అయితే జనం తీర్థాల కింద వచ్చినట్టుగా వచ్చి మొక్కులు తీర్చుకుని కోళ్ళను కోసుకుని వండుకుని తినేలా వెళ్తారో అలా ఇక్కడ కూడా నిత్యం జరుగుతుంది. జాతర కాబట్టి ఇవన్నీ ఉన్నాయి, ఉత్తప్పుడు ఇవేవి ఉండవు. జాతర కాబట్టి ఉన్నాయి ఇవన్నీ, ఉత్తప్పుడు ఏమి ఉండవు. సింగారం తల్లి పట్టుకెళ్ళారు, మనం పట్టుకెళ్ళారు, తీసుకెళ్ళారు మా వాళ్ళు. సింగారం తల్లి జాతర ఆఖరి రోజు ఇవాళ. ఇదే సింగారం తల్లి గుడి, సింగారం తల్లి జాతర తీర్థం అన్నమాట. ఈ నాలుగు పౌర్ణమికి ముందు, కొత్త అమావాస్యకు ముందు వచ్చిన పౌర్ణమికి నాలుగు రోజుల ముందు నుంచి ఈ జాతర జరుగుతుంది. ఆ పౌర్ణమికి ముందు జరిగే పౌర్ణమి రోజు జరుగుతుంది అనే దానికి నిదర్శనంగా ఇక్కడ అమ్మవారి గుడికి ఆ పౌర్ణమి సింబల్స్ ఎలా ఇచ్చారు. పౌర్ణమి అది అమ్మవారి, అది అంటే పౌర్ణమికి ముందు జరిగే జాతర అని చెప్పడానికి అమ్మవారి జాతర నిత్యం జరుగుతుంది. నిత్యం అన్నాను, నిత్యం ఎప్పుడు ఉంటారు అలా తీర్థం కింద. కాకపోతే ఇప్పుడు జాతర అన్నమాట. ఈ నాలుగు రోజులు అమ్మవారి జాతర తీర్థం జరుగుతుంది. రాత్రులు చూడాలి, రూపంగా కనిపిస్తూ ఉంటారు లైటింగ్ అమ్మవారు. ఇది సింగారం తల్లి మండపం. సింగారం తల్లి వేప చెట్టు, సింగారం తల్లి గుడి అంతా అలుముకుని ఉన్న సింగారం తల్లి వేప చెట్టు.
చింత చెట్టు, వేప చెట్టు కాదు, చింత చెట్టు. అది అంతే.
అయ్యే ముగ్గునే బాగా తింటారు.